అనుసంధానం చేసుకుని తెలుగు ప్రకారం చేయాలి. ఈరోజు చెప్తున్నా, దక్షిణామూర్తి దగ్గర నుంచి ఇప్పటిదాకా చెప్పిన సిద్ధాంతాలు ఉత్తమోత్తమైనవే, ఏది తీసేయలేం. కానీ ఏవి సంతృప్తి చేయవు. రమణ మార్గం కూడా అంతే జరిగింది. మరి ఏమన్నా అనుకోండి, అలా అనవసరం. ఎక్కడ పొరపాటు జరిగిందని చెప్తా. వాళ్ళు పొరపాటు చేశారని అంటాం, నాకు అవసరం లేదు. ఒక నాస్తికుడు వస్తే సమాధానం చెప్పగలరా?
అవును.
శాస్త్రజ్ఞానం, ఆత్మవాక్యం, అనుభవం, మూడు. శాస్త్ర ప్రమాణంతో పని లేకుండా, ఆత్మవాక్యంతో పని లేకుండా, అనుష్ఠానం లేకుండా ఆత్మానుభవం ఉంటుందా, కలుగుతుందా లేదా?
అవన్నీ కూడా కావాలి.
అన్నేసి టాపిక్ నాకు ఎత్తకూడదు.
ఉమ్.
అలా అయితేనే నేను ఒకరి విశ్వాసాన్ని పోగొట్టాను. నా ఊపిరి కన్నా ఎక్కువగా ప్రేమించాయి ఎవరిని? రమణ భగవాన్ని.
భగవాన్.
వేల్పురాన్ని చాలా బాగా తెలుసు నాకు. ఇవన్నీ కరెక్ట్ కాదని అంట. మీరు చేసుకోండి. అసంతృప్తి అన్నప్పుడు ఏం చేయాలి? దానిలో తృప్తిని వెతుక్కోండి. ఇంకో పద్ధతికి వెళ్తే ఈ పద్ధతి విడవక్కర, నేను విడవద్దని చెప్తాను. మీరు నాస్తికులా ఆస్తికులా నాకు అనవసరం, మనిషి అంతే. ఆ దృష్టిలో మీరు కొత్తగా వచ్చారు అనుకుందాం. అక్కడి నుంచి ఇక్కడ ఎవరు వచ్చారు
నేను.
అంతే. ఇంకో శబ్దం ఇష్టపడను. నేను, తాను, నీవు, మీరు, వారు. ఫస్ట్ ఏమిటి? నేను, మీరు, అతడు, ఆమె, మనందరం ఎవరికి వారే స్వయంగా ఉన్నాము. ఇదే దీనిలో అన్నేసే టాపిక్ చెప్తే మాత్రం నేను ఇష్టపడినాను కదా, సైలెంట్గా అయిపోతాను. మీకు కావాల్సిన ఆశీస్సులు ఇస్తే నేను కళాఖండిన మనిషి ఈ విషయాలు. ఎందుకంటే ఎంతో కాలం నుంచి చేస్తున్న ఈ తల్లి ఇప్పటికీ అసంతృప్తి విమర్శన సామాన్యమైనది కాదు. దాని దాని వేలుపుడు ఆయన సంగతి తెలుసు, ఆయన చాలా అంకితం అయ్యారు. ఈ రెండు వాళ్ళు బాగా జున్ను నాన్నగారు వాళ్ళు మరి రమణ భగవాన్. అయితే చరిత్ర దృష్టిలో వస్తే రమణ భగవంతుడు ఎవరిని పోల్చకూడదు.
ఉమ్.
కారణం ఏంటి అని అంటే నేను చెప్తాను, నాతో రమణ మహర్షిని, రమణ మహర్షితో నన్ను పోల్చకూడదు. మీరు మీరుగా జీవించాలి. నా అనుభవం మీ అనుభవం మౌనంగా ఉంది. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారు. ఎవరు వచ్చారు
నేను.
అని మీకు అవగాహన ఉందా లేదా?
మీకు అవగాహన ఉందా లేదా? అక్కడి నుంచి ఇక్కడికి ఎక్కడి నుంచో మీరు వచ్చారు, ఇక్కడికి వచ్చారు.
హ్మ్.
నేను ఉన్నది కనుక అనుభవం ఉందిగా.
ఆ! ఉంది.
అది ప్రత్యక్ష అనుభవమా పరోక్ష అనుభవమా? అనుభవమా కదా?
అనుభవమేనండి.
శరీరం అనుభవమా కదా? అనుభవంలో ఉన్న శరీరాన్ని ఎవరైనా వెతుకుతారా? మౌనంగా ఉంది. అనుభవంలో ఉన్న శరీరాన్ని ఎవరైనా వెతుకుతారా? రికార్డ్ లేడీస్ అసలు మూలాలు.